హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏడవ అధ్యాయము స్కంద పురాణంలో ఏడవ అధ్యాయము. ఓ జనక రాజేంద్ర, కల్మషగ్నమైన కార్తీక మాసంలో పుష్పార్చన దీప విధానాలు చెప్తాను విను అంటూ ఇలా చెప్తున్నాడు. పుష్పార్చన, ఫలదాన, దీప విధి విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో కమలనాభుడనే శ్రీహరిని కమలాలతో పూజించడం వలన కమలంలో కూర్చునే లక్ష్మీదేవి ఆ భక్తుల ఇళ్లలో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులసి దళాలతో కానీ, జాజి పువ్వులతో కానీ, మారేడు దళాలతో కానీ పూజించేవారు తిరిగి ఈ భూమిపై జన్మించరు. ఎవరైతే ఈ కార్తీక మాసంలో భక్తితో పండ్లు దానం చేస్తారో వారి పాపాలు సూర్యోదయానికి చీకటల్లా చెదిరిపోతాయి. ఉసిరి చెట్టు క్రింద విష్ణువును ఉసిరికాయలతో పూజించేవారిని తిరిగి చూడటానికి యముడికి కూడా శక్తి చాలదట. కార్తీక మాసంలో ఎవరైతే సాలగ్రామాన్ని తులసీ దళాలతో పూజిస్తారో వారిని మించిన ధన్యులు ఎవరు ఉండరు అనడంలో అతిశయోక్తి కాదు. బ్రాహ్మణ సమేతుడైన ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనం చేసేవారి మహాపాతకాలు సైతం మట్టి కలిసిపోతాయి. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు కింద సాలగ్రామ పూజ చేసేవాళ్ళు వైకుంఠాన్ని పొంది విష్ణువులా ఆనందిస్తారు. ఎవరైతే కార్తీక మాసంలో విష్ణువు ఆలయంలో మామిడాకులు తోరణం కడతారో వాళ్ళు పరమ ఆనందాన్ని పొందుతారు. పువ్వులతో కానీ అరటి స్తంభాలతో కానీ మండపం కట్టిన వాళ్ళు వైకుంఠంలో విష్ణువు సామీప్యాన్ని పొందుతారట. ఒక్కసారైనా శ్రీహరికి దండ ప్రణామం చేసిన వాళ్ళు అశ్వమేధ పుణ్యం లబ్ధి పొందేవారు అవుతారు. విష్ణువుకి ఎదురుగా జప హోమ దేవతార్చనలు చేసేవాళ్ళు పితరులతో సహా వైకుంఠానికి వెళ్ళి సుఖిస్తారట. స్నానం చేసి తడిబట్టతో ఉన్నవాడికి వస్త్రదానం చేసినవాడు 10,000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఆలయ శిఖరంపై ధ్వజారోహణం చేసిన వారి పాపాలు గాలికి పుష్పము పరాగము వలె ఎగిరిపోతాయి. నల్లని లేదా తెల్లని అవిసె పూలతో హరిపూజ చేసిన వారికి 10,000 యజ్ఞాల ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ అయితే బృందావనంలో గోమయంతో అంటే ఆవు పేడ అలికి పంచరంగులతోనూ శంఖ పద్మ స్వస్తిక్ వంటి రంగవల్లులను తీరుస్తుందో ఆమె విష్ణువుకి ప్రియురాలు అవుతుంది అని శాస్త్రం. విష్ణు సన్నిధిలో నందాదీపాన్ని అర్పించడం వల్ల కలిగే పుణ్యాన్ని వేయినోళ్ళ ఆదిశేషుడైన పొగడలేడు. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి జిల్లేడు పూలతో పూజించిన వాడు దీర్ఘాయుష్మంతుడై అంత్యాన మోక్షాన్ని పొందుతాడు. విష్ణు ఆలయ మండపాన్ని అలంకరించిన వాడు హరిమందిరంలో చిరస్థాయిగా ఉంటారట. హరిని మల్లెపూలతో పూజించిన వారి పాపాలు సర్వనాశనమైపోతాయి. తులసి గంధంతో సాలగ్రామ పూజ చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. విష్ణు సన్నిధిలో నాట్యం చేసిన వారి యొక్క పూర్వ సంచిత పాపాలు అన్నీ నాశనమైపోతాయి. భక్తితో అన్నదానం చేసేవాడి పాపాలు గాలి మంచు తునకలా ఎగిరిపోతాయి.
ప్రత్యేకించి కార్తీక మాసంలో నువ్వుల దానం, మహానది స్నానం, బ్రహ్మ పత్ర భోజనం, అన్నదాన ఈ నాలుగు ఆచరించడం ధర్మంగా చెప్పబడుతుంది. స్నానదానాలు ఆచరించని వాడు, పిసినారి అయి యథాశక్తిగా చేయనివాడు 100 జన్మలు కుక్కగా పుట్టి చివరికి చండాలయోనులో జన్మిస్తాడు. కార్తీకరత శూన్యులు మరుజన్మలో గాడిదగా పుట్టి తరువాత 100 పుట్టుకలు శునకయోనితో జన్మిస్తారు. కార్తీక మాసంలో శ్రీహరిని కందపుష్పాలతో పూజించిన వాడు సూర్యమండలాన్ని ఛేదించుకుని స్వర్గానికి వెళతాడు. పద్మాలతో పూజించిన వాడు చిరకాలం సూర్యమండలంలోనే నివసిస్తాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎవడైతే అవిసె పువ్వుల మాలను ధరించి తరువాత అవిసె పువ్వుల మాలికలతో శ్రీహరిని పూజిస్తారో వారు స్వర్గాధిపతులు అవుతారు. మల్యాలతో, తులసీ దళాలతో విష్ణువును పూజించే వనితలు వైకుంఠాన్ని పొందుతారు. ఇంకొక సూక్ష్మాన్ని చెబుతాను విను. ఆసక్తులైన వాళ్ళు కార్తీక భానువారేతు స్నానకర్మ నమాచరేత్ మాసన్ స్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభత్యేన్రప. ఆద్యే తిమే మధ్యమే చ దినేయః స్నానమాచరేత్ మాస స్నాన ఫలం తేన లభతే నాత్ర సంశయః. ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ కార్తీక మాసంలో ఆదివారం నాడు కానీ, లేదా శుక్ల పాడ్యమి నాడు కానీ, పూర్ణిమ నాడు కానీ, అమావాస్య నాడు కానీ సంకల్ప సహితంగా ప్రాతస్నానం ఆచరించడం వలన ఆ మాసం అంతా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఆ పాటి శక్తి కూడా లేని వాళ్ళు కార్తీక మాసం నెల రోజులు ఈ సంపూర్ణ కార్తీక మహాపురాణాన్ని చదివినా విన్నా కూడా స్నాన ఫలాన్ని పొందుతారు. ఇది కేవలం ఆసక్తులకే సుమ. మహిష, కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాలను చూసి ఆనందించేవాడి పాపాలు కూడా నశించిపోతాయి. కార్తీక మాసంలో విష్ణు పూజ కోసం ఇతరులకు సహకరించేవాడు స్వర్గాన్ని పొందుతాడు. తాము స్వయంగా సంకల్పపూర్వకంగా విష్ణువును పూజించేవాళ్ళు అవ్యయపదాన్ని పొందుతారు. కార్తీక మాసం సాయంకాలాలలో దేవాలయాలలో శివ విష్ణు స్తోత్రాలను పఠించేవారు కొంతకాలం స్వర్గలోకంలో ఉండి తర్వాత ధ్రువలోకాన్ని పొందుతారు. ఇలా ఈ కార్తీక మాసంలో ఎవడైతే హరిహరులను స్మరించకుండా ఉంటాడో వాడు 7 జన్మల పాటు నక్కగా పుడతాడు అనడంలో ఏమీ సందేహం లేదు అంటూ ఇలా చెప్పి 7వ అధ్యాయాన్ని ముగిస్తారు. 7వ అధ్యాయం సమాప్తం. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో అధ్యాయంలో ఇంకో రోజు కలుసుకుందాం.